చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా నాన్నకి ఇంకో ఛాలెంజ్ ముద్దపప్పు ఆవకాయ నెయ్యి మిక్స్. ఇదేమో చికెన్ ఫ్రై, ఇంకా అప్పడాలు ఒడియాలు. ఇదేమో
ఛాలెంజ్లో ఎవరు ఓడిపోతే వాళ్ళు పచ్చిమిరపకాయ తినాలి. ఆవకాయ అన్నం, నెయ్యి, ముద్దపప్పు.
అమ్మా నువ్వు మొన్న పచ్చిమిరపకాయ తినలా.
పచ్చిమిరపకాయ తినలేదా? ఇలా పట్టుకోక ఫోటో తీస్తాను మంచిగా. నువ్వు తింటా పెట్టు. ఎవరు తింటే వాళ్ళు ఓడిపోతే అది తినాలి. పచ్చిమిరపకాయ తినాలి, ముందే చెప్తున్నా. టేస్ట్ ఎలా ఉంది?
అన్నీ అలాగే పెట్టారు, కడుపంతా మండిపోయింది.
అమ్మా నువ్వు తిన్నది ఒక పచ్చిమిరపకాయ, నువ్వు ఓడిపోతే పచ్చిమిరపకాయ తినాలి. అందుకే గబగబా తిను, పచ్చిమిరపకాయలు తినకూడదు. ఛాలెంజ్ అంటే గబగబా తినాలి. టేస్ట్ బాగుందా? ఆవకాయ, ముద్దపప్పు, నెయ్యి. మా వాడు పచ్చడి లేదండు. ఛాలెంజ్ ఇంకేం చేయాలో కామెంట్ చేయండి. ఛాలెంజ్ వీడియోస్ చేస్తాం ఇంకా కదా కావ్య? ఊరుకోకుండా తినుకున్నా. చెల్లి తినేస్తుంది మొత్తం. గ్రీన్ అండ్ గ్రీన్ అని చేసేస్తేనే గెలిచినట్టు. ఏమన్నా పొడుపు కథలు చెప్పండి, లేదంటే ఏమన్నా జోకులు చెప్పండి. తింటా వీడియోస్ వాళ్ళకి టైం పాస్. మా ఓడు ఊగడమే సరిపోతుంది.
కోడి పుంజు గోడ మీద గుడ్డు పెట్టింది.
సరిగా చెప్పింది పిల్ల.
అంటే కోడి పుంజు గోడ మీద గుడ్డు పెట్టింది. ఆ గోడ ఏమో ఫ్లాట్గా లైక్ స్ట్రైట్గా లేకుండా ఇట్లా ఉంది వంకరగా.
ఒక కోడి నేనురా
ఆ గుడ్డు ఎందుకు కింద పడలేదు?
పుణ్యాలు గుడ్డు పెట్టిద్దే.
బాగా చెప్పాడు.
అంటే తెలుసు ఆడు
ఇంకా
నువ్వు తెలిసింది ఎందుకు అడిగాడు? సరే నువ్వు చెప్పరా. నువ్వు సరిగా వచ్చావు.
దానికి కళ్ళు ఉంటే కానీ తల ఉండదు, అదేంటి?
కళ్ళు ఉంటాయి కానీ
కళ్ళు ఉంటే కన్ను ఉండిద్ది కానీ తల ఉండదు, అదేంటి?
కళ్ళజోడు.
అంతేనా?
కాదు,
కన్ను ఉంటుంది కానీ దానికి తల ఉండదు.
తల ఉండదు.
కళ్ళజోడు.
చెప్పనా?
చెప్పనా నేను ముంజికాయ.
కాదు. చెప్పనా? ఓడిపోయినట్టేగా.
ఆ, ఓడిపోయినట్టే చెప్పు.
సూది, దానికి కన్ను ఉండిద్ది పైన, తల ఉండదుగా.
కన్ను ఎలా ఉంటుందిరా?
పైన ఉందిగా రౌండ్గా.
ఆహా, అది ఓ,
నీకు ఇంకా చూపించాగా.
కన్ను కన్ను అని చెప్పు. ఇంకోటి నువ్వు కావ్య.
మొత్తం మూడు డోర్లు ఉన్నాయి.
సరిగా చెప్పండి, నోట్లో పెట్టుకునేది అసలు అర్థం కానీ అర్థం కాదు.
అది వినేసా.
తినేస్తున్నాడు.
నువ్వు కూడా చెప్పు. ఏ ఆగరా సాయి, ఇచ్చే తిని అవి కూడా తినాలి, చికెన్ ముక్కలు కూడా. చెప్పు.
మూడు డోర్లు ఉంటాయి.
మూడు డోర్లు, స్పష్టంగా చెప్పండి, నేను పడతలే. డోర్లు.
అది నేను చూస్తా.
ఒక డోర్లో ఏమో
స్పైడర్స్ ఐదు ఉండిద్ది.
ఏ ఆగు సాయి, క్వశ్చన్ ఎవరేస్తున్నారు నువ్వు చెప్తే.
స్నేక్స్ ఉంటాయి, స్నేక్స్ ఉంటాయి. ఇంకో డోర్లో ఏమో ఇప్పుడు ఏదో ఉంటాయి.
అది నీకేదైతే.
నీకు ఇష్టం వచ్చింది చెప్పకూడదు.
ఇంకో డోర్ ఏమో
నువ్వు చూపించాలి మళ్ళీ.
టైగర్ ఉంటుంది. ఇంకో మూడో డోర్లో ఏమో విషపూరితమైన నీళ్ళు ఉంటాయి. ఆడే డోర్లోకి వెళ్తాడు? విత్ రీజన్ చెప్పాలి, రీజన్తో సహా చెప్పు.
విషపూరితమని దాంట్లో వెళ్తా.
అదే
ఆ డోర్ చెక్క ఉండిద్దిగా, దాన్ని ఎరక కొడతాను, దాని మీద వేస్తాను, దాని మీద ఇదేంటి నీళ్ళు పడి నోట్లోకి వెళ్తాయి కదా, అది విషం అయ్యేది. అందుకని ఆ చెక్క వేసి తోసుకుంటూ వెళ్తాను, అయిపోయింది.
కావి తిను.
తప్పు.
మరి ఆన్సర్ ఏంటి?
నచ్చుకుంటా వెళ్ళొచ్చు కదా, చక్కేసుకుని వెళ్ళావు ఎందుకు?
అలా
సరే, అట్టెళ్ళిన ఇట్టెళ్ళిన ఆన్సర్ కరెక్టేగా.
ఇంకోటి నువ్వు చెప్పు. అదే అసలు సరిగా చెప్పండి, చెప్పడం క్వశ్చన్.
అని లేదు కూడా
అదే అంటే కూడా అర్థం కావట్లే.
తల్లి దయ్యం పిల్ల పగడం.
ఏది?
తల్లి దయ్యం పిల్ల పగడం.
ఏడిది కావ్య? ఇలా అంటావేంటి ఈ ఆన్సర్కి?
తెలుసు నాకు.
చెప్పురా.
రేట్.
ఎలాగ ఇద్దరేగాయి?
అది దాని ఎంత ఉండిద్ది?
ఏంటిది?
పెద్దది.
లోపలేమో పగడ ఉంటుంది, పైన
పైన ఏమో దయ్యాల పైన పెద్దగా ఉండిద్ది.
అది దేవింది కదరా.
ఇంత ఇంత పై ఏమో ఇంత ఇంత ఉంటాయా?
ఆ ముళ్ళులా
రేక్కాయకి ముళ్ళు ఉంటాయా? మరి
రేగే కదరా అది. దానికి ఆన్సర్ అదేనా?
ఆ,
అదే అదే అదేదో
క్యాక్టస్ క్యాక్టస్.
నీకు తెలియదు.
లేదులే, చూసాడు అదే. ఆన్సర్ ఎందో చెప్పు, ఇంకోటి చెప్పు.
మా రేక్కాయ ఎంత చెప్పినా చెట్టు పెద్దగా ఉంటుంది.
అది నిజమే. రేగ్గా ఆన్సర్ బాగా చెప్పింది కావ్య. నిజమే కావ్య, దెయ్యంలాగా చెట్టు ఉంటుంది. మంచినీళ్ళు వాటర్, మంచినీళ్ళు ఛాలెంజ్ పెట్టాలి దీనికి.
అయినా ఓడిపోద్ది.
చికెన్ కూడా తినాలి. నువ్వు చికెన్ తినట్లేదండి. అన్నీ తింటేనే ఓడిపోవడం గెలిచేది. అన్నం తినేసి గెలిచానంటే ఊరుకోను.
నాకు అన్నది ముందు చెప్పాలి.
ఏ ముందే చెప్పాను నేను, ముందే. కావాలంటే వీడియో వెనక్కి చూడు.
చెప్పలే. ఆ చూపి.
చూపిస్తాను.
అడుగు ఇప్పుడు కావాలి.
ఏంటి?
అడగమను.
నువ్వు ఎలా పడుకోకు, నువ్వు వీడియో కనిపిస్తుంది.
అడగమన్నా.
చెప్పు ఇంకోటి అడుగు కావ్య. సాయి సరిగా కూర్చుందా సాయి? చెప్పు కావ్య, ఇంకోటి వచ్చే గుర్తుందా?
అది నేర్చుకోలే.
ఎప్పుడు నీ దగ్గర ఉంటుంది.
సరే నువ్వు నాకు చూపియాలి.
ఆగు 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 కావి.
ఆగ చూపియాలి సరేనా?
సాయి వ్యతిరేకంగా మాట్లాడుకోవచ్చు, ఆగు.
నేను చూడలేదు, నాకు తెలుసు అది.
నేను ఇంతసేపు నువ్వు చూడలే. కావి నోటికి వచ్చింది చెప్పిద్ది. ఇట్లా అయితే కనిపెట్టి కనిపెట్టి చెప్పిద్ది. ఇంకెట్లా చెప్తాం? నాకు తెలుసు ఇట్లా ఆడింది అని.
సరే నువ్వు ఇంకోటి చెప్పు.
అల్లుడు ఇంటికి వచ్చాడు, షర్ట్ ఉప్పాడు, వెళ్ళి నోట్లో దూకాడు.
ఆల్రెడీ అంటే ఇంటికి వచ్చాడంట, షర్ట్ ఇప్పాడంట, వెళ్ళి నూతిలో దూకాడంట. అత్తగారి ఇంటికి రాగా చచ్చిపోదాం అనుకున్నాడు. ఏంటి కావ్య సరిగా తిన్ను. ఏంటి అన్నం తినేదాకా ఉంచుతా.
చెప్పు.
లేదు.
నేను చెప్పనా?
వద్దులే నేను చెప్తా. సరే నీ చెప్పు.
అరటి పండు
కరెక్ట్.
అంతే.
ఇంకో అరటి పండు షర్ట్ ఉప్పాడు, వెళ్ళి నోట్లో దూకాడు.
అల్లుడు ఇంటికి వచ్చాడు.
అల్లుడు అంటే మరి పండగలకి మామూలుగా పప్పాలకి ఇంటికి అరటి పళ్ళు తీసుకొచ్చుకుంటారు కదా.
దాన్ని అల్లుడు అన్నాడు.
అరటి పండు షర్ట్ ఉప్పాడు అంటే తను తొక్క ఇప్పాను, తర్వాత నోట్లోకి వెళ్ళిపోయింది. అంటే నుయ్యి అంటే నోరు లెక్క. ఆడు చూసింది అదే, నాకింత చెప్పింది అదే కరెక్టే. ఇంకోటి చెప్పండి. మా వాడు ఏదో ఆలోచిస్తున్నాడు.
గుర్తొచ్చింది గుర్తొచ్చింది.
గుర్తొచ్చింది గుర్తొచ్చింది. ఊగుతూ సరిపోతుంది మా వాడు.
నాలుగు కర్రలు ఉంటాయి, దాని మధ్యలో నల్లటి రాయి ఉండిద్ది.
ఏమో తెలియదు, చెప్పు.
తెలుసా కావ్య?
అది చెప్పు కొంచెం.
నాలుగు కర్రలు ఉంటాయి, దాని మధ్యలో నల్లటి రాయి ఉండిద్ది.
ఆడు మాటలు చెప్తున్నాడా అన్నం తినేస్తున్నాడు. పచ్చిమిరపకాయ తినేస్తాను నేను, ముందే చెప్తున్నా. చికెన్ ముక్కలు కూడా అవ్వలేదు, చికెన్ ముక్కలు కూడా తినాలి.
నా కళ్ళు అట్లా ఉన్నాయి, నువ్వు ఎట్లా తినమంటున్నావు?
సరే అప్పుడాలనే తినాలి.
గ్యాస్
ఏంటిది అంటే
గ్యాస్ గ్యాస్ పొయ్యా
ఎట్లా?
నాలుగు సైడ్లు ఉంటుంది.
నేను కార్లో ఉన్నాను.
అది కింద కొంచెం ఉంటాయి కదా, అది ఉంటాయి.
కోళ్ళ?
మధ్యలో బ్లాక్ కలర్ దాన్ని ఏమంటారు? స్టవ్ ఉంటుంది.
కాదు మరి చెప్పనామా?
చెప్పు.
పిలక.
పిలక ఎలాగా నాలుగు పిలకలు వేసుకుంటే
నేను చూసిన దాంట్లో అదే ఉంది.
ఆడికే తెలీదు అయితే.
మా నేను చూపిస్తే
సరే పిలకంట, పిలక ఎలా వచ్చి 4 పాయలు తీరుగా 3 పాయలే తెస్తారుగా.
దాన్ని అడుగు, అడిగింది.
దేన్ని యూట్యూబ్ని అడిగినా దానికి ఆన్సర్ చెప్తే కామెంట్ చేయండి. ఆ చివరి దాకా చూస్తారు మన వీడియోస్ అసలు. ఆగు 10 కూడా లేదు.
ఓకే.
పచ్చిమిరపకాయ ఛాలెంజ్.
ఆగు.
ఆగు కావ్య, తిన్నా అన్నం తిన ముందు.
అన్నం తినేసాక లాస్ట్లో అన్నం తినేసాక.
అది తినేసా 2 ముద్దలు. అయ్యే అన్నంతో పడి తిండిద్దంటే ఉండరా సాయి.
నేను ఆ రోజు ఎట్టా తిన్నాను.
నువ్వు అట్లాగే తిను.
పెరుగుతున్నావు పెరుగు అయితే అన్నం తినలేగా.
గుణ గుణ అన్నంతో పడి తిని ఛాలెంజ్ ఓడిపోయింది కదా, తిండి ఎలా తింటుందో చూద్దాం. ఆ పచ్చిమిరపకాయ
అట్లా తినడం మా మొత్తం తినాలి.
తింటుందో ఆగబయ్యా, ఎలా తింటుందో. నువ్వు పోగొద్దు అని చెప్పా. పచ్చిమిరపకాయ తింటున్న కావ్య
అదేం పెచ్చమయ్యా
పచ్చిమిరపకాయని ఎలా తింటుందో చూడండి. అదేంటే
మాట తెలియకూడదని నన్ను వేస్తుంది.
పచ్చళ్ళు పచ్చిమిరపకాయ తినే కావ్య. అబ్బా మామిడికాయ ముక్కలు మళ్ళీ. ఏంటిది కావ్య తిండేనది? ఏ అదే ఎలా తింటావు, మంట పుట్టదా? ఏ సాయి ఆగు,
మెంగూడదు, మొత్తం నవ్వాలి.
నీకెందుకు రా ఎలా తింటే నవ్వులుతుంది.
అంటే నాకెందుకు, నన్ను ఆ రోజు నవ్వులిచ్చారు.
ఇప్పుడు నవ్వులుతుంది, మంట పుడుతుంది.
నీళ్ళు అది
ఏమంటారు, అది పడిపోతుంది.
గిర్రా గిర్రా తిరుగుతుంది కళ్ళల్లో నీళ్ళు. అమ్మ చూసావా? కళ్ళు సరిగ్గా పెట్టు.
లేదు, బాగానే ఉంది. మంట తింటుంది అది, స్పైసీనెస్.
మా అంత కరెక్ట్ చేస్తున్నామా?
ఇప్పుడు తిని ఎలా తింటే నీకెందుకు? తినడం కావాలి అది.
నాకు తెలియలేదు.
ఇంకొకటి. అది ఎవడిస్తా?
తినమ్మా.
అది ఎవడికిస్తా? వదిలేస్తే గుణ.
మొత్తం వేసారే ఇచ్చారు, నాకు తెలీదు.
అన్నం తినేసిదిలో ఉండు. నువ్వు మొన్న మొక్కేదాన్ని.
అమ్మా ఏందమ్మా అక్కడ రూలు నాకు రూలా?
ఆమె వెరీ గుడ్.
సరే ఇంకా మొక్క తిను కావ్య.
ఇది మరీ దారుణం అమ్మా.
ఇది వీడియో అంటే వీడియో తినాలి కావ్య.
పెరుగు తీసుకుంటా.
తిను, మొక్కు మొక్క తిను. అదిగో తింటుంది, ఆగరా నీకు గోల. కసకస నోలే కావ్య.
మాట తింటున్నా తిన్నాను చచ్చిపోతుంది.
అబ్బా తినేసింది అమ్మ, అయిపోయింది తినేసి.
ఆగాదు ఆగాదు, అట్టే ఉంచుని వాటర్ తాగు తాగు.
ఏ ఆగు సాయి.
ఆగమ్మా ఆగు. చూపి కళ్ళు పైకి లేపు.
కావ్య తినే, అది తినే కావ్య.
ఆగాదు,
తింట ఎలా తింటా నీకు ఎందుకు రా? పచ్చిమిరపకాయ తినాలి అది.
కళ్ళు పైకి లేపు.
ఒరే కావ్య, మళ్ళీ వీడియోలో నువ్వే గెలవే. హాట్ పచ్చిమిరపకాయ పెద్ద తెద్దాం, నిజంగానే బాగా పెద్ద పెద్ద తీసుకొచ్చి పెడదాం.
ఆగు, నువ్వు ఆ రోజు పచ్చిమిరపకాయ తినలా
ఎవరు?
నువ్వే.
నేను ఈరోజు ఏం తినకూడదు, రేపు తింటా.
నెక్స్ట్ డే నీ మొహం చూపిపోయినా సరే నీ ఎట్టయినా తినిపెత్తా చూడు.
సరే ఇప్పుడు తినకూడదు కాబట్టి
నేను చేస్తా తిందే లేదు.
రేపు వీడియో తెద్దాం కదా, రేపేనా? కావ్య రేపు పొద్దున్న చెస్ ఆడ్డా, రేపు కావ్య చెస్ ఆడడానికి వెళ్తుంది.
కళ్ళు పైకి లేపు.
నువ్వు ఉండవు కదా రేపు. రేపు టోర్నమెంట్ ఆడడానికి వెళ్తాం. ఆ చికెన్ ముక్కలు కూడా తినండి.
చేయి నలిపేసుకుంటున్నామా?
తెలుగుంట్లా. పచ్చిమిరపకాయ తింది ఈ ఛాలెంజ్లో. ఇంకో ఛాలెంజ్లో ఏం తినాలో కామెంట్ చేయండి.
ఎవరు ఏది ఇస్తా అన్నారు? కాదు, ఒక పొడుపు కథ విన్ అవుతే ఏదో ఇస్తా అన్నారు ఎవరు.
10 రూపీస్.
నేనేం చెప్పాను?
2 3.
2, 4.
నేను చెప్పాను కావచ్చు.
నువ్వు 2 20.
మా కావాలని కమెంట్ చేయండి. అబద్ధాలు చెప్తున్నారండి మీరు.
ఏం చెప్తున్నావు?
అసలు ఎక్కడ ఆన్సర్ చెప్పావు నువ్వు?
ఏ నువ్వేం ఆన్సర్ చెప్పలేదు కావ్య, మర్చిపోయాను.
ఒక్కటి చెప్పలా నువ్వు.
లేదు లేదు చెప్పలా.
కావ్య 2 చెప్తాను, 2 చెప్పాను.
నువ్వు ఇది వీడే ఆన్సర్ చెప్పాడు. మా కావ్య అసలు దేనికి ఆన్సర్ చెప్పలేదు.
నాకైనా మమ్మీ 1000 రూపీస్ ఇచ్చేద్దాం.
మరి ఏంటమ్మా మరి?
సరే సరే చెప్పలేదు, నువ్వే గెలిచావు.
నేను 50 వచ్చినా, నేను హైదరాబాద్ వచ్చినా కూడా మమ్మీ 50 రూపీస్, నా ఎట్లయినా 1000 రూపీస్
ఈ వీడియోలో మా అబ్బాయే గెలిచాడు. మళ్ళీ వీడియోలో ఏం తినాలో కామెంట్ చేయండి. ఆ తర్వాత ఓడిపోయిన వాళ్ళు కూడా ఏం తినాలో కామెంట్ చేయండి. వేపాకులా? సరే, వేపాకులు తింటే నుల్లు పురుగులు చచ్చిపోతాయి. వెరీ గుడ్. దాని నోట వచ్చింది కాబట్టి.
అయితే ఇదేంటి నిమ్మకాయ.
నిమ్మకాయ తినేసిద్దిరా.
పర్లా.
సరే, నిమ్మకాయ అంట. మళ్ళీ ఈ వీడియోలో ఓడిపోయిన వాళ్ళు నిమ్మకాయ తింటారు. ఈ వీడియో నచ్చిందా?
ఒకటి కాదు, రెండు.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, బాయ్.
బాయ్.